టమాటా బీరకాయ పచ్చడికి తయారవుతుంది. ఒక 6 చిటికలు నూనె వేసుకొని చక్కగా కడిగిన టమాటాన్ని బీరకాయని ఈ విధంగా ఉడకపెట్టుకోవాలి. ఈ మధ్యలో ఖచ్చితంగా కాఫీ తాగాలి కదా. బీరకాయ పచ్చడికి కొత్తిమీర కూడా సిద్ధం చేసుకుంటున్నాం. నీళ్ళల్లో కడుక్కొని. పెద్ద కట్ట అయితే 20 రూపాయలు, రెండు రకాలుగా తీసుకుంటే 30 రూపాయలు. బీరకాయ పచ్చడికి తాలింపు గింజలు మిరపకాయలతో కూడా ఉడకపెట్టుకొని సిద్ధమైపోయింది. కిందటి వీడియోలో మీకు చూపించాను గోరుచిక్కుడుకాయ. ముందు రోజు రాత్రి తురుగు పెట్టుకున్నాం కిందటి వీడియోలో. ఇప్పుడు చక్కగా నీళ్ళలో ఉడకపెట్టడం జరిగింది. మెత్తగా చూడండి, మెత్తగా ఉడికింది. ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడుకాయని ఇట్లా చిల్లులు గిన్నెలు వేసుకొని నీళ్ళు మొత్తం తీసేసేయాలి. నీళ్ళు ఎట్లా పోవాలని ఆలోచించక్కర్లే, చెంబుతో నెక్కితే నీళ్ళు పోతాయి. మట్టి లేకుండా చక్కగా కడుక్కున్నాం కొత్తిమీరని. బీరకాయ పచ్చడి కోసం తాలింపు గింజలు ఆల్రెడీ చూపించాను.
తగలబెట్టి.
గోరుచిక్కుడుకాయకి ఇట్లా ఒక గిన్నెలో వేసుకొని బకెట్లో ఫస్ట్ ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ బీరకాయ టమాటా చక్కగా ఉడుకుతుంది. నీళ్ళన్నా ఊడ్చుకున్న తర్వాత కొత్తిమీర కట్ చేసుకుందాం, తరుక్కుందాం. గోరుచిక్కుడుకాయకి చింతపండు నీళ్ళు తీసుకోవటం జరుగుతుంది.
పులుసు అంటారు, నీళ్ళు అంటారు.
పండు పులుసు, ఇట్లా చింతపండు పులుసు పోసుకోవాలి గోరుచిక్కుడుకాయ దాంట్లో. చూడండి, ఉప్పు వేసాము, తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాము. గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టిన తర్వాత నీళ్ళు ఓడ్చుకొని ఉప్పు, చింతపండు పులుసు, కరివేపాకు వేసుకుని స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో. టమాటా బీరకాయ చక్కగా ఉడికినాయి. చూడండి, చక్కటి శబ్దం వస్తుంది, ఉడుకుతున్న శబ్దం. కొత్తిమీర తరుక్కున్నాం సన్నగా. ఈ గోరుచిక్కుడుకాయ కూరలో అసలైంది మర్చిపోవద్దు, బెల్లం వేయటం. తగినంత కారం వేసుకోవాలి గోరుచిక్కుడుకాయకి. చూడండి ఉడుకుతుంది, కనిపిస్తుంది కదా. గోరు చిక్కుడుకాయ కూర సిద్ధమైపోయింది. ఇంకా తర్వాత టమాటా బీరకాయ పచ్చడి చేసుకోవాలి. గోరు చిక్కుడుకాయ కూరలోకి తాలింపు గింజలు సిద్ధం చేసుకుంటున్నాము. రిఫైన్డ్ ఆయిల్ మానేసి చాలా రోజులైంది. పల్లీల నూనె కానీ, గానుగ పల్లీల నూనె కానీ, కుసుమ నూనె కానీ వాడుతున్నాము. ఈ మధ్యలో కాఫీ ఖచ్చితంగా ఉండాలి కదా మరి. బీరకాయ పచ్చడి కోసం తాలింపు గింజలు ముందు మిక్సీ చేసుకుంటున్నాం. తాలింపు గింజలు మిక్సీ అయిపోయింది. ఇప్పుడు ఉడకపెట్టిన బీరకాయ టమాటా వేసుకోవాలి. గోరు చిక్కుడుకాయ కూరలోకి తాలింపు గింజలు చక్కగా మగ్గుతున్నాయి.
గోరుచిక్కుడుకాయ కూరలోకి తాలింపు గింజలు చక్కగా ఉడికి మగ్గినాయి, నూనెలో వేగినాయి. టమాటా బీరకాయ పచ్చడి సిద్ధం. ఇంగు వేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. బీరకాయ పచ్చడి, టమాటా బీరకాయ పచ్చడి సిద్ధం. గోరుచిక్కుడుకాయ కూర సిద్ధం. ఈ తాలింపు గింజలు తీసుకుని ఇందులో వేస్తే అయిపోయింది, మొత్తం సిద్ధం. రెండు కూరలు సిద్ధం. క్యారెట్ జ్యూస్ కోసం క్యారెట్ మిక్సీ చేసుకుంటున్నాం. తాలింపు గింజలు వేసేసుకున్నాం అందులో.